Eagle Agro ప్రేక్షకులకు నమస్కారం అండి. నా పేరు విరాట్ బంగారు రాజు. నేను శ్రీ ప్రకృతి వ్యవసాయ క్షేత్రం తాడేపల్లిగూడెం నుంచి అండి. నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్టుగా నాకు ఏంటంటే నా వ్యవసాయ క్షేత్రంలోనే ఇంతవరకు ఒక ఇరవై ఒక్క రకాల దాకా దేశీ వెరైటీలు పండించడం జరిగింది. వాటి గురించి కొంత విషయాలు మీకు పం మీతో పంచుకుందామని నేను మీ ముందుకు వచ్చాను. దీంట్లో ఏంటంటే మనకి ముఖ్యంగా రైస్లో ఈ మధ్యన చెప్పుకోదలసింది నవారానండి. ఈ నవారా అనేది ఇది నేను అక్కడ మనకి తెనాలి దగ్గరలో గల రోసయ్య గారని ఒక ఫార్మర్ ఉన్నారు. ఆయన గత ఇరవై సంవత్సరాల నుంచి ఆయన అక్కడ వ్యవసాయం చేస్తున్నాడు, ప్రకృతి వ్యవసాయం చేస్తుంటాడు ఆయన. ప్రస్తుతం ఆయనకి తొంభై సంవత్సరాల వయసు అండి. ఈ వయసులో కూడా ఆయన కొబ్బరి చెట్లు ఎక్కడము, కాయలు దింపుకోవడం అన్నీ కూడా చేస్తుంటారు. వ్యవసాయం అంతా కూడా వీలైనంత వరకు ఆయన చూసుకుంటూ ఉంటారు. పైగా ఆయన పండించిన ఉత్పత్తులన్నీ కూడా ఆయనే మార్కెట్లోకి తీసుకెళ్ళి అక్కడ అమ్ముకుంటూ ఉంటారన్నమాట. చూస్తే మనకి ఆశ్చర్యం కలుగుతుంది, ఇంత వయసులో కూడా ఈయన ఇలా చేస్తారా అని. ఈ రకం ఏంటంటే అండి, ప్రత్యేకించి నవారా అనేది మనకి బేసిక్గా కేరళ రాష్ట్రానికి సంబంధించిన వెరైటీ అండి. ఇది ప్రత్యేకించి మనకి క్యాన్సర్కి అనేది చాలా బా బాగా పనిచేస్తుంది. దీన్ని అంటే ఇది మనకి వడ్లు గింజ చూస్తే మీకు బ్లాక్గా అనిపిస్తుంది, కానీ మనకి ఈ బియ్యం ఆడించినాక ఇలాగ ఎరుపు రంగు వస్తుందన్నమాట. దీనికి రెండు వేల ఏడు సంవత్సరంలో మనకి ఇది జియో జియోగ్రాఫికల్ ఇండికేషన్ జిఐ స్టేటస్ లభించింది. దీన్ని ఏంటంటే మనకి కేరళలో ఎక్కువ ఈ పంచకర్మ అని ఈ మసాజులు అవి చేస్తుంటారు, చికిత్సలు, వాటిలో ఈ రైస్ని ఎక్కువ వాడతారు. దాని గురించి కొన్ని జిల్లాల్లో దీన్ని ప్రత్యేకించి అభివృద్ధి చేయాలని కేరళ రాష్ట్రంలో ఎక్కువ దీన్ని చేస్తున్నారు. కాకపోతే ఇది దీన్ని ప్రత్యేకించి దీన్ని త్రేతాయుగం నాటి విత్తనం అని చెప్తూ ఉంటారన్నమాట. అప్పటి నుంచి మనకి అందుబాటులో ఉందని. దీంట్లో ఏంటంటే పోషకాలు చూసుకుంటే మనకి ఐరన్ ఒకటి, జింక్ ఒకటి ఎక్కువ ఉంటుంది. అలానే మెగ్నీషియం కూడా అధికంగా ఉంటాయి. అలానే ఇది బాగా సులభంగానే అరుగుదల అవుతుందండి. దీని గురించి మనకి అంటే క్యాన్సర్కి మనకి ప్రివెంటివ్ యాజ్ వెల్ యాజ్ మెడిసినల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే క్యాన్సర్ పేషెంట్స్ ఎవరన్నా ఉంటే కనుక దాన్ని మెడిసినల్గా కూడా వాడచ్చు, లేదంటే కనుక క్యాన్సర్ రాకుండా కూడా దీన్ని రెగ్యులర్గా వాడుకోవచ్చు. కాకపోతే ఇది రోజు ఒక్కపూటే తినాలండి. దీనివల్ల లేదంటే కొంచెం అరుగుదల సమస్యలు వచ్చే ఇది ఉంటుంది. అలానే దీనివల్ల మనకి షుగర్ కూడా దీని దీనివల్ల కంట్రోల్ అవుతుంది. అలానే ఈ మెయిన్ ఏంటంటే ఆయుర్వేదంలో చేసేటప్పుడు దీనికి చర్మ వ్యాధులు అవి రాకుండా కూడా దీన్ని యూస్ చేస్తుంటారు అన్నమాట. కాబట్టి ఇది నవారా అనేది చాలా మంచి వెరైటీ అండి. క్యాన్సర్కి షుగర్కి చాలా బాగా పనిచేస్తుంది. ఈ రైస్ ఏంటంటే మా దగ్గర మీకు అందుబాటులో ఉన్నాయి. మీకు ఎవరికి కావాల్సిన మేము ఎక్కడికైనా పంపించగలము. మీకు కావాల్సిన వారు ఎవరైనా మా ఫోన్ నెంబర్ వచ్చి nine eight six nine one eight zero two double one అండి. దీనికి ఫోన్ చేసి కానీ చేస్తే మేము ఎక్కడికైనా పంపించగలము. లేదంటే మాకు ఇక్కడ ఈ వెంకటరమణ గుడిలో ఉన్న మా వ్యవసాయ క్షేత్రంలోనే మాకు చిన్న స్టాలు ఏర్పాటు చేసి దాన్ని విక్రయించడం జరుగుతుంది. కావాల్సిన వారు ఎవరైనా మమ్మల్ని సంప్రదించవచ్చు. ధన్యవాదాలండి. Thank you.
Like and subscribe.